క్రెడై ఎక్స్పోను ప్రారంభించిన మంత్రి కందుల. రాజమహేంద్రవరం గృహ నిర్మాణ రంగంలో నానాటికి వస్తున్న ఆధునిక సాంకేతిక నిర్మాణ పద్ధతులపైన నిర్మాణ సారథులను, వినియోగదారులను ఒకే వేదికపై తీసుకురావడం క్రెడాయ్ చేస్తున్న కృషి అభినందనీయమని రాష్ట్ర సాంస్కృతిక పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. స్థానిక చేరుకూరి కళ్యాణ మండపంలో శుక్రవారం ఏర్పాటు చేసిన క్రెడాయ్ ఎక్స్పోను రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చిబాబు చౌదరితో కలిసి కందుల జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. అయితే ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ భవన నిర్మాణ రంగంలో వస్తున్న ఆధునిక శైలి నిర్మాణ రంగానికి సులభతరంగా లభ్యమయ్యే బ్యాంకుల రుణాలు, గృహ నిర్మాణాలతో వినియోగించే ఉపకరణాల తయారీ యూనిట్లు, కంపెనీలు వినియోగదారులకు అందుబాటులో క్రెడాయ్ తీసుకురావడాన్ని వినియోగదారులు సద్వినియోగం చేసుకోవాలన్నారు. తాను 3 సార్లు ఇటువంటి ఎగ్జిబిషన్లను ప్రారంభించామని, ప్రతిసారి నూతన వినియోగ వస్తువులను చూస్తున్నానని అన్నారు.
తరఫున జరిగినటువంటి తెలుగు గారికి సాదర స్వాగత సుమాంజలి.
అభినందనలు తెలియజేస్తూ, నాకు తెలిసి రాష్ట్రంలో అత్యద్భుతంగా క్రెడై కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి ప్రధానమైనటువంటి విభాగం రాజమండ్రి విభాగం అనేటువంటి మాట మనందరికీ ప్రత్యేకంగా తెలియజేయాలి. నేను విశాఖపట్నంలో కానీ ఇతర ప్రాంతాల్లో కానీ ఈ క్రెడై సమావేశాల కొన్నింటికి వెళ్ళాను. వాటికి ధీటుగా అంత అద్భుతంగా చేస్తున్నటువంటి సంస్థ మన రాజమండ్రిలోనే జరుగుతుందనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తూ, హోమ్ ఎక్స్పో అన్నందుకు దానికి తగ్గట్టుగానే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కేవలం బిల్డర్స్ మాత్రమే కాకుండా ఇందులో భాగస్వాములైనటువంటి వారి యొక్క సతీమణులు కూడా వచ్చి, హోమ్ మేకర్స్ కూడా వచ్చి నిజమైన హోమ్ ఎక్స్పోగా దీన్ని నిలబెట్టినందుకు అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి రాష్ట్ర కమిటీ వారు రెడ్డి గారు కానీ, రమణారావు గారు కానీ, అదేవిధంగా Aryapuram cooperative urban bank chairman Shri Challa Shankarrao గారు, కంటిపూడి సర్వారాయుడు గారు, ఇంకా ఇక్కడికి విచ్చేసిన అందరికీ మార్గా నాగేశ్వరరావు గారు, why Srinivas గారు, అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది సక్సెస్ఫుల్ గా ఈ 3 రోజులు జరగాలని, ముఖ్యంగా దీన్ని స్ఫూర్తిగా తీసుకుని రాబోయే రోజుల్లో రాజమండ్రిని సుందర వందనగా తయారు చేయడంలో.